త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షేయమామృతాత్.
అన్నిటికీ శ్రద్ధేసి
ఓం స్వహ ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం స్వహ ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహ. అమృతపాశుపతాయ ఇదం నమః. ఓం హౌం ఓం జూం ఓం సహ ఓం భూః ఓం భువః ఓం స్వహ ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షేయమామృతాత్. ఓం స్వహ ఓం భువః ఓం భూః ఓం సహ ఓం జూం ఓం హౌం ఓం స్వాహ.
అదే ఒక్కో వేస్తుడు, అదే ఇంకో టైం అయిపోయింది.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
సరే సరే ఒక్కో వేస్తుడు స్వాహ అని లైట్ వేసుకో, లైట్ వేసుకో.
ఓం స్వహ ఓం భువః.
అంటే ఆమె, అయ్యా అంటే ఆయన. వాళ్ళిద్దరూ పురుషులే లెక్క, స్త్రీలు కాదు. అమ్మవారు కూడా ఆమె అధికారి. కలెక్టరు అమ్మ మనకి వస్తారు కదా కలెక్టరు, కలెక్టర్ జానకి వచ్చింది ఒక అట్లే కలెక్టర్ జానకి అయిన ఒకటే లేదు ఒక రాము అని ఆయన కలెక్టర్ వచ్చాడు, శ్రీరాములు. స్త్రీ అయినా పురుషుడైనా కలెక్టర్ పదవి. అట్లా ఇది అమ్మవారు రాజరాజేశ్వరి అంటే విశ్వానికంతా హెడ్ ఆమె, పెద్ద రాజులకి రాజ్యాలను ఇచ్చేది ఆమె, అందరికీ పెద్ద పెద్ద పదవులు ఇచ్చేది ఆమె. వాళ్ళిద్దరు మంత్రం ఒకటి ఉంది. ఇది ఎవరు చదివారు? ఈశ్వరుడు, అమ్మవారు, నందీశ్వరుడు, అగస్త్య మహాముని, పెద్ద పెద్ద ఋషులు పన్నెండు మంది ఈ భారతదేశంలో మొదట చేసిన వాళ్ళు. అంటే ఇప్పుడు మన దాకా వచ్చింది. ఇప్పుడు నా ద్వారా ఎంతమందికో ఇచ్చా అంటే ఆ రోజుల్లో ఇది రహస్యం, బయటపడేది కాదు. ఇప్పుడు అటువంటి సాధకులు కృతయుగంలో ఎవరున్నారో మనమే ఉన్నాం. కృతయుగంలో, ద్వాపరయుగంలో ఎవరున్నారు? మనమే భక్తులే కదమ్మా. అక్కడ తపస్సు చేసాము, కొంతకాలం అయినాక జపం చేసాము. ఇప్పుడు కలియుగంలో మళ్ళీ ఆడు మనం ఏం చేసాము? మనమే ఏడేం చేస్తున్నాం? భజన చేస్తాం, నామస్మరణ కలియుగం. ఈ నామస్మరణ అయినా పలికేది ఎవరు? ఇంత మాత్రం శ్రద్ధగా ఇంట్లో నుంచి బయలుదేరి ఒక గుడికి పోవడం, ఆ రోజు కూర్చోవడం, ఆ యజ్ఞం కాడ కూర్చోవడం, స్వామి మీద ఒక చెమ్ము నీళ్లు పోసిన ఈ భక్తి భావం ఒక శ్లోకం పద్యం మీరు చక్కగా చెప్పారు. ఏది అట్లుండాలి గ్రామంలో మీలాంటి వాళ్ళు ప్రతి గ్రామంలో అంటే ఆ గ్రామం అంతా ధన్యం. అయితే విభీషణుడు లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రాముడు పాదాలు పట్టుకున్న వాళ్ళు.
రాముడు పాదాలు పట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? నూటికి పది మంది ఉంటారు. అదే మన గ్రామంలో పోతే గ్రామం గ్రామం తల్లి రాదు భక్తిగాడికి. కుంభకర్ణంలో ఎక్కువ మంది ఉంటారు కదా, డెబ్బై మంది ఉంటారు నూటికి. వాళ్ళ ఇళ్లలో వాళ్ళ మనసు ఎక్కదు, దేవుడు అంటే అబ్బదు, వాళ్ళ దేవుడు అంటే తెలీదు, అవసరం లే. తిన్నావా, నిద్రపోయినావా, సంపాదించినా, దున్నినా చేసి అంతే. అందుకని ఈ వాసన మీలో ఎవరైతే నూటికి పది మంది ఉంటారో మైకులో పెట్టడం, ఈదుల్లో భజన చేయడం, మనం భజన వారం వారం చేస్తే అది వాళ్ళ చెవులో పడదు, వాళ్ళు పుణ్యాత్ములు అయిపోతారు. వాళ్ళ పాపాలు నశించాలంటే మీరు చేస్తేనే కదా వాళ్ళ పాపాలు, మైకి పెట్టాలా. అందుకని గ్రామంలో కూడా నగర సంకీర్తన గొప్పది. వాళ్ళు రాకపోయినా మనం మీరు వారానికి ఒక రోజు నగర సంకీర్తన పెట్టుకోండి. ఒక పాయింట్లో పోయి అన్ని వీధుల్లో భజన చేసుకుంటే కొంతమంది అయినా చెయ్యి, అప్పుడు వాళ్ళకి ఎక్కద్దు, అది వాళ్ళకి కొంత ఇది అవుతుంది. అట్లా ఇప్పుడు అతి కొద్ది మంది అప్పుడు ఏ మంత్రాన్ని ఉపాసించారు, ఆ మంత్రం ఇప్పుడు పలికిస్తుంది మీ చేత. ఒక తొమ్మిది సార్లు లేదా ఐదు సార్లు ఆ బీజాలు చెప్పండి. అమ్మవారు మూల మంత్రం ఒక్కొక్క అక్షరం చెప్తారు, పలకండి. అది రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి మూల మంత్రం, చాలా గొప్పది. ఈరోజు సంవత్సరం అంతా చేయకపోయినా నమస్కారం మంత్రం ఈరోజు కొన్ని వేల రెట్లు ఫలితం ఉంటుందని చెప్పారు. ఈరోజు నమశివాయ చేసినా, హరే రామ భజన చేసినా, ఏది చేసినా కొన్ని వేల రెట్లు, వెయ్యి రెట్లు ఫలితం ఉంటుంది. ఈరోజు నామస్మరణ, ధ్యానం, జపం, అభిషేకం అవన్నీ చాలా గొప్పదని చెప్పుకుంటారు. ఎక్కువ ఫలితం, వెయ్యి రెట్లు ఫలితం ఇవాళ ఏది చేసింది అది ఫల
ఈ లా హ్రీం హ హ కా హ లా హ్రీం సా కా లా హ్రీం సౌః ఐం హ్రీం హ్రీం శ్రీం ఓం శ్రీ రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః స్వాహ.
చేస్తున్నామ్మా. దానికి ఇచ్చేసి నువ్వు నెయ్యి, నీకెందుకు మళ్ళీ
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కామేశ్వరి నిత్య శ్రీ కేశవ వక్షస్థలవాసిని శ్రీ సౌందర్య లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ.
ఏమ్మా స్వాహ
విద్యాతిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగవాని నిత్య శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ.
అది కూడా మీరు పలికే పలికే నిదానంగా చెప్తారు.
తదియా తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిధికన్యా నిత్య శ్రీ మాధవ వక్షస్థలవాసిని శ్రీ కీర్తిలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ.
మీకు శ్రద్ధ కావాలి, మీరు చెప్పాలనే ఉల్లాసం కావాలి.
చవితి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భేరుండా నిత్య శ్రీ గోవింద వక్షస్థలవాసిని శ్రీ వీరలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. పంచమీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ వహిని వాసిని నిత్య శ్రీ విష్ణు వక్షస్థలవాసిని శ్రీ విజయలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. షష్ఠీ తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహావజ్రేశ్వరి నిత్య శ్రీ మధుసూదన వక్షస్థలవాసిని శ్రీ సంతాన లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. సప్తమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ శివదూతి నిత్య శ్రీ త్రివిక్రమ వక్షస్థలవాసిని శ్రీ మేధాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. అష్టమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ త్వరితా నిత్య శ్రీ వామన వక్షస్థలవాసిని శ్రీ విద్యాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. నవమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ కులసుందరి నిత్య శ్రీధర వక్షస్థలవాసిని శ్రీ ధనలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. దశమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నిత్యా నిత్య శ్రీ ఋషికేశ వక్షస్థలవాసిని శ్రీ గజలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. ఏకాదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ నీల పతాకా నిత్య శ్రీ పద్మనాభ వక్షస్థలవాసిని శ్రీ జ్ఞానలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. ద్వాదశి తిథి హ్రీం శ్రీం శ్రీ విజయ నిత్య శ్రీ దామోదర వక్షస్థలవాసిని శ్రీ శక్తి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. త్రయోదశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ సర్వమంగళానిత్య శ్రీ సంకర్షణ వక్షస్థలవాసిని శ్రీ శాంతి లక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. చతుర్దశి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ జ్వాలామాలిని నిత్య శ్రీ వాసుదేవ వక్షస్థలవాసిని శ్రీ సామ్రాజ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. పౌర్ణమి తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ చిత్రా నిత్య శ్రీ పురుషోత్తమ వక్షస్థలవాసిని శ్రీ ఆరోగ్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ. అమావాస్య తిథి ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ లలిత మహానిత్య శ్రీ ఆదినారాయణ వక్షస్థలవాసిని శ్రీ ఆది మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః స్వాహ.
శ్రీరామ రామ జయ జయ రామ నమస్వాహ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నమస్వాహ.
శ్రీరామ జయ
ఏమ్మా
నమ స్వాహ చెప్పు.
రామ జయ జయ రామ.
నమ స్వాహ. శ్రీరామ.
ఆర్తితో రావాలా? శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
నోట్లో పెట్టుకోబాకు మరి.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. ఓ రామ శ్రీరామ ఓంకార రామ. స్పీడ్గా చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ చెప్పాలా? శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ రామ శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ. పావన నామ పట్టాభిరామ పావన నామ పట్టాభిరామ పావన నామ మా పావన నామ రామ పావన నామ రామ పావన నామ. శివ శివ శంకర శివ శివ శంకర జయ జయ శంకర శివ శివ శంకర శివ శివ శంకర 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 జయ జయ శంకర.
నమః స్వాహ. ఓం నమః శివాయ నమః స్వాహ. ఓం నమః శివాయ నమః స్వాహ. ఓం నమః శివాయ నమః స్వాహా. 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 ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
లోపల
ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ.
అన్ని వేసుకోండి, బియ్యం స్వీట్లు వేసుకోండి.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం సహనావతు
ఓం సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం కాలే వర్షతు పర్జన్యాః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితః బ్రాహ్మణాః సంతు నిర్భయాః. ఓం శాంతి
శాంతి శాంతి. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయ సమర్పయామి. శ్రీమన్నారాయణాయ సమర్పయామి. శ్రద్ధాం మేధాం యశః they శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి. ఓం నమ ఇతి. ఓం నమ ఇతి. స్వస్తి.
ఓం నమః శివాయ. గంగాధర హర నమః శివాయ.
గౌరీ శంకర శివాయ ఆలాహలధర నమః శివాయ చర్మాంబరధర నమః శివాయ భోళా శంకర నమః శివాయ రుద్రశేఖర నమః శివాయ అర్ధనారీశ్వర నమః శివాయ రుద్రావతార నమః శివాయ నమః శివాయ నమః శివాయ గంగాధర హర
నమః శివాయ
నటనాశేఖర
నమః శివాయ నమః శివాయ
ఆలాహలధర హర హర శంకర
నమః శివాయ
శివ శివ శంకర చంద్రశేఖర
నమః శివాయ నమః శివాయ
మానస సరోవర భక్తవ శంకర భస్మాంబరధర
నమః శివాయ నమః శివాయ నమః శివాయ
సోమశేఖర
నమః శివాయ
నమః శివాయ
నమః శివాయ
గంగాధర హర నమః శివాయ రామలింగేశ్వర
నమః శివాయ
సంగమేశ్వర
నమః శివాయ
గుణశేఖర శ్రీశైలేశ్వర అమరనదీశ్వర
నమః శివాయ నమః శివాయ నమః శివాయ
గిరిజా శంకర త్రిపురాధీశ్వర
నమః శివాయ నమః శివాయ
నీలకంఠేశ్వర
నమః శివాయ
నమః శివాయ నమః శివాయ
గంగాధర హర నమః శివాయ నమః
శివాయ నమః శివాయ గంగాధర హర నమః శివాయ త్రయంబకేశ్వర నమః శివాయ కేదారేశ్వర నమః శివాయ కరుణాసాగర నమః శివాయ శంభో శంకర
నమః శివాయ.
అఖండము, అవ్యక్తము, నీ కంటికి కనపడాలి భగవంతుడు. కానీ ఆయన జ్యోతి రూపంలో, కంటికి కనపడినంత జ్యోతి రూపంలో విశ్వమంతా వ్యాపించినాడు భగవంతుడు.
ఇప్పుడేందా తెలుసు
నీకు మోక్షం కావాలంటే జ్యోతి స్వరూపం అవ్వాలి, నువ్వే జ్యోతి స్వరూపం అవ్వాలి. మన కన్నుబొమ్మల మధ్యన జ్యోతి రావాలి, ఒక వెలుగు, ఒక కాంతి కనుబొమ్మల మధ్య రావాల. జ్యోతి స్వరూపంలో ఈశ్వరుడు ఉంటాడు కాబట్టి మనం తపస్సు చేస్తే మన శరీరం నుండి అగ్ని అంతా ఆజ్ఞా చక్రంలోకి వస్తుంది, కనుబొమ్మల మధ్యకి వస్తుంది అగ్ని. ఎన్ను పోస కోసం అగ్ని ఉంటుంది, ఆ అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారు ఆజ్ఞా చక్రాలు రావాలి, ఎన్ను పోస నుంచి పైకి వస్తుంది అగ్ని. ఆ అగ్నిని దర్శనం చేస్తే ఈశ్వర దర్శనం, భగవద్ దర్శనం అంటే కనుబొమ్మల మధ్యన అగ్ని. ఆ అగ్ని మనం అట్లా చేయలేము కాబట్టి, తపస్సు చేయలేరు కాబట్టి అందరూ ఈడ యజ్ఞగుండం పెట్టి ఆ యజ్ఞగుండం చుట్టూ మనం తిరిగితే అదే ఫలితం వస్తుంది.
ఇప్పుడు మనం ప్రదక్షిణ చేసాము, స్వయంగా ఈశ్వరుడి చుట్టే చేసాం, శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసాం. ఇప్పుడు ఆడ మనం అక్కడ స్వయంగా ఈశ్వరుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్టే ఇక్కడ కూడా అంటే కంటికి కనపడే విధంగా చేస్తున్నాం అని అర్థం. ఇప్పుడు అంతా వ్యాపించినాడు భగవంతుడు, ప్రతి అణువులో అవ్యక్తంగా ఉన్నాడు. ఆ భగవంతుడు వ్యక్తమైన మన రూపంలోనే, జీవరాశి రూపంలోనే. ఇదే ఉన్నతమైన జన్మ, మానవ జన్మ, మళ్ళీ మళ్ళీ రాదు. ఈ జన్మ వచ్చినప్పుడు దీంట్లో ఎక్కువ టైము దైవికమైన స్థలాలు పోవాలా, పూజలు యజ్ఞాలు మన గుళ్ళో కానీ పక్కన ఎక్కడైనా ఆ కార్యక్రమాన్ని బట్టి ఆయా ప్రాప్తాన్ని బట్టి మనం వెళ్తాం. అందువల్ల మీరు ప్రదక్షిణ నూట ఎనిమిది మంత్రాలు నూట ఎనిమిది పదాలు చెప్పిన దాకా మనం ప్రదక్షిణ చేసాం, నమస్కారాలు చెప్పాం, అద్భుతంగా యజ్ఞం చేసాం, బీజాక్షరం మూల మంత్రం గొప్ప ఫలితం మన అకౌంట్లో పడినట్లు లెక్క, మన అకౌంట్లోకి వస్తుంది. అట్లా సంపాదన అనేది బయట ఎట్లా సంపాదిస్తుండ్రు, అవన్నీ శరీరానికి సంబంధించింది. వడ్లు, బియ్యం, వ్యాపారం, డబ్బు అంత శరీరానికి సంబంధించిన సంపాదన అది. అవన్నీ ఇంద్రియాలకు సుఖాలను ఇచ్చే కానీ పరుపులు, ఏసీలు, టీవీలు, డబ్బు ఇవన్నీ ఏదో శరీరానికి, కంటికి, చెవులకి అంతే, ఆత్మ కాదు. ఇప్పుడు ఆత్మశక్తి పెంచుకునేది ఇదంతా మంత్రాలు, పూజలు. ఒక బీజం మంత్రం చెప్పామనుకో అగ్ని వస్తుంది దాంట్లో.